హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఉడకబెట్టింది, మామూలుగా ఎండబెట్టి చేసింది కాదండి. ఇది ఒక 15 డేస్ వరకు బయట రూమ్ వెదర్లో 15 డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు ఉంటుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక పావు కిలోకి దాంట్లో నేను చూపిస్తున్న టమాటోస్లలో 2 ఖరాబ్ అయ్యాయండి. అందులో ఒక పావు కిలో వరకు, పావు కిలో క్వాంటిటీ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. టమాటోస్ని మంచిగా వాష్ చేసేసుకోండి. ఫస్ట్ వాష్ చేసేసి తడి లేకుండా అలా వెట్ క్లాత్తో, పొడి క్లాత్ తోటి మంచిగా తుడిచేసేసేయండి. వాటర్ ఏం లేకుండా నీట్గా తుడిచేసుకోండి వన్ బై వన్. వాటర్ తోటే అలా కట్ చేసి పెట్టేసరికి పైన ఈ చట్నీ అనేది పైన ఒక 5 డేస్కి 3 డేస్ వరకు పైన బూజు వచ్చినట్టు కనిపిస్తుందండి. సో అందుకనేసి వాటర్ లేకుండా తీసేసుకోండి. వాటర్తో తీసేసుకుంటే చట్నీ బూజు వస్తుంది, పైన ఫంగస్ అనేది ఏర్పడుతుంది. క్లీన్గా తుడిచేసుకున్నారు కదా అండి. తుడిచేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసేసుకోండి వాటిని. చాకీకి కూడా కట్ చేసే చాక్ని కూడా తడి లేకుండా చూసుకోండి. చిన్న చిన్న పీసెస్గా, మరీ పెద్ద పీసెస్ కాదండి, మరీ చిన్న పీసెస్ అని ఏం లేదండి. మామూలుగా మనం అవి ఎలాగో కుక్ అయిపోతాయి. సో అందుకనేసి మామూలుగా పీసెస్లా కట్ చేసేసుకోండి. పొడవనే కాదండి, మీకు నచ్చినట్టు అడ్డంలో కట్ చేయాలనిపిస్తే అడ్డంలో, నిలువుగా అనిపిస్తే నిలువుగా, ఎలా అయినా కట్ చేసేసుకోవచ్చు. వాటర్ అంటకుండా చూసుకోండి మెయిన్గా. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి టమాటోస్ని.
ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఆ టమాటో ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మీ హ్యాండ్ కూడా తడి లేకుండా చూసుకోండి. మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని తడి లేకుండా ఉంటేనే పీసెస్ని ముట్టుకోండి. తడి ఉంటే మాత్రం తుడిచేసుకోండి. తుడిచేసేసి పీసెస్ని ముట్టుకోండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని గ్యాస్ పైన పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ తీసేసుకున్నానండి. మనం మామూలుగా టీ తాగే కప్పు ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ వరకు ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ తీసేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి 1 మినిట్ వరకు కుక్ చేసేయండి. కుక్ చేసేసరికి ఆ టమాటో అనేది మెత్తగా కుక్ అయిపోతుందండి మూత పెట్టేస్తే. సో మూత పెట్టేసి కుక్ చేసేయండి. 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసి ఒకసారి నేను నార్మల్ టమాటో సైజు ఉంటుంది కదా అండి, అంత టమాటో అంతా చింతపండు తీసేసుకున్నాను. నారలు మొత్తం ఏం లేకుండా, గింజలు ఏం లేకుండా ఉత్త ప్లెయిన్ చింతపండే తీసేసుకున్నానండి. నార్మల్ టమాటో సైజ్ అంతా చింతపండు కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి మంచిగా కలిపేసేయండి. ఒకసారి కలిపేసేసుకొని ఆ పీసెస్ మొత్తం మెత్తగా అయ్యేలాగా మళ్ళీ ఒకసారి 1 మినిట్ వరకు మూత పెట్టేసేయండి. 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసి చూసేసరికి టమాటాలో ఉన్న వాటర్ మొత్తం అలా బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. చూడండి, టమాటా పైన ఉన్న పైన లేయర్ ఉంది కదా అండి, ఆ పై పొర అది మొత్తం సపరేట్ అయ్యేలాగా మంచిగా కుక్ చేసేసేయండి ఆయిల్లో. ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా కుక్ అవ్వనివ్వండి. చూడండి, హీట్ తగులుతూ ఉన్న కొద్దీ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. సో అలానే కుక్ చేసేసుకోండి. మంచిగా కుక్ అవ్వనివ్వండి. మళ్ళీ 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, కొంచెం ఆయిల్ అనేది టమాటా నుండి సపరేట్ అవుతూ ఉంటుంది. చూడండి, లైట్ లైట్గా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సో మొత్తం మేము వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి అలా అనేసుకోండి టమాటోని. అలా అన్న కొద్దీ టమాటో పీస్ అనేది ఉడికిందా లేదా అనేసి మనకి తొందరగా తెలిసిపోతుంది. కొంచెం ఇట్లా ఒత్తినట్టు చేసేసుకోండి. ఆ చింతపండు ఆ టమాటోని గరిటెతో ఒత్తినట్టు చేసేసేసరికి ఏదైనా గట్టిగా ఉన్నా కూడా కొంచెం కుక్ అయిపోతుంది.
ఇప్పుడు కాస్త వాటర్లా కనిపిస్తుంది కదండి, అది మొత్తం ఇంకిపోయేదాకా ఉంచండి. ఇప్పుడు మూత పెట్టకండి. మూత పెట్టకుండానే ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా అలానే కుక్ చేసేసుకోండి. ఇప్పుడు మాత్రం మూత పెట్టకండి అసలు. ఒక 1 మినిట్ తర్వాత చూసేసరికి చూడండి పైన ఆయిల్ అనేది ఏ విధంగా తేలిందో. అలా ఆయిల్ మొత్తం టమాటా నుండి సపరేట్ అవనివ్వండి. అలా ఆయిల్ పైకి తేలేదాకా కుక్ అవనివ్వండి. కొంచెం కొంచెం ఇట్లా లిక్విడ్లా వాటర్ ఉన్నా కూడా తొందరగా ఖరాబ్ అయిపోతుంది చట్నీ. సో అందుకనేసి వాటర్ ఏం లేకుండా మొత్తం ఆ టమాటో రసం వాటర్ కూడా ఏం లేకుండా మొత్తం ఇంకనివ్వండి. ఇంకేసి ఆ ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా మంచిగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనిచ్చేసేయండి. చల్లారనిచ్చేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేటప్పుడే అందులో ఒక స్పూన్ వరకు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయండి, నేను మర్చిపోయాను. సో ఇప్పుడు పోపు కోసం అనేసి నేను ఒక కప్పు వరకు ఆయిల్ తీసేసుకున్నానండి. అంటే క్వాంటిటీ అనేది పావు కిలోనే కాబట్టి ఒక కప్పు వరకు తీసేసుకున్నాను ఆయిల్. అందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేస్తున్నాను. ఆవాలు వేగిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు యాడ్ చేశాను. ఒక మినపప్పు కూడా ఒక స్పూన్ యాడ్ చేశానండి. యాడ్ చేసేసి అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో, ఆ మినపప్పును శనగపప్పు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు వెల్లుల్లి మిక్సీలో ఒక స్పూన్ తీసేసుకున్నాను, ఇక్కడ ఒక స్పూన్ తీసేసుకుంటున్నాను వెల్లుల్లి. వెల్లుల్లి వేసి గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. ఇలా గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత అందులోకి ఎండుమిర్చి కూడా ఒక 2-3 ఎండుమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఆ ఆయిల్ హీట్కే వెల్లుల్లి ఉన్ను ఈ మిర్చి వేగిపోతుంది. సో అందుకనేసి నేను గ్యాస్ ఆఫ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందాక మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ తీసుకోలేదు కదా అండి నేను. సో ఇప్పుడు వేడి పైన కొంచెం కరుగుతుంది కదా అనేసి నేను సాల్ట్ ఇందులోనే యాడ్ చేసేసి కలిపేస్తున్నాను చూడండి. మీరు మాత్రం మిక్సీ పట్టేటప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా చల్లారిపోయింది కదా అండి. ఇలా చల్లారిపోయిన ఆయిల్లోకి పావు కిలోకి నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. చూడండి, 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఇంకొక స్పూన్ పెంచేసేయండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ తగ్గించేసేయండి. మెంతి పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ మెంతి పొడి తీసుకున్నాను. అలానే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఒకసారి ఆ మసాలా మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలిపేసేసుకోండి.
ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ మెంతుల పౌడర్ యాడ్ చేశాను. ఒక స్పూన్ వరకే మెంతి పౌడర్ తీసేసుకున్నానండి నేను. ఎక్కువ తీసేసుకుంటే మొత్తం కొంచెం పచ్చడి అనేది చేదుగా వస్తుంది. సో అందుకనేసి ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ మెంతి పౌడర్ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టేసుకున్న టమాటో చింతపండు ఉంది కదా అండి, అందులోకి నేను ఈ పోపుని మొత్తం యాడ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత ఇవన్నీ యాడ్ చేశానండి, గుర్తుపెట్టుకోండి. వేడిపైనే ఈ కారం, ఈ మసాలాలు అవన్నీ వేసేసరికి మొత్తం మాడిపోతాయండి. సో అందుకనేసి చల్లారిన తర్వాతనే, ఆయిల్ చల్లారిన తర్వాతనే కారం, ఈ మసాలాలు యాడ్ చేసేయండి. ఇలా అందులోకి మొత్తం వేసేసిన తర్వాత కలిపేసేసుకోండి. ఆ ఆయిల్ మసాలా మొత్తం ఈ టమాటోస్కి పట్టేలాగా మంచిగా అలా కలిపేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసేసుకోండి. ఆయిల్ చూడడానికి కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది కదా అండి, అదేం లేదండి. మీరు కలుపుతూ ఉన్న కొద్దీ ఆయిల్ కూడా అందులోకి ఇంకిపోతుంది. కలుపుతూ ఉండండి. కొంచెం ఈ పచ్చడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. అక్కడికక్కడికి తీసేసుకుంటే అంత టేస్టీగా ఏమనిపించదు. సో కొంచెం ఆయిల్ ఎక్కువగానే తీసేసుకోండి. ఆ మసాలా మొత్తం ఆ టమాటో ప్యూరీకి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి. ఒక 2 మినిట్స్ వరకు అలానే కలుపుతూ ఉండండి, మంచిగా కలిసిపోతాయి అందులో మసాలాలు. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ tomato chutney. కర్రీస్ ఏం వండాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టేసుకోండి. 15 డేస్ వరకు బయట రూమ్ టెంపరేచర్లో ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మాత్రం 1 మంత్ వరకే ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.